Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీది వృశ్చిక రాశ, అస్సలు కంగారు పడు బిడ్డ, అంటే కంగారు పడదు తల్లి. ఒక స్త్రీ నీ కుటుంబంపై కన్నేసింది. నీ కుటుంబ నాశనమే తన లక్ష్యం. తన అంటే నీ జీవితం నుంచి ఒక వ్యక్తి కూడా దూరం అయిపోతున్నారు తల్లి. అది ఎవరో ఈ క్షణమే తెలుసుకో, లేదంటే చాలా నష్టపోతావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీకు అంటే ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో నా బిడ్డలు, ఈ 2-3 రోజుల్లో మీపై దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడింది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది ఆ స్త్రీ ఎవరో మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే అంటే మనకు ఒక మంచి అద్భుతమైన సందేశాన్ని అయితే అందించాలనుకుంటున్నారండి. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో, నా బిడ్డలు ఉన్నారో, నువ్వు చాలా చాలా మంచి గుణాలు నీలో ఉన్నాయమ్మా. మీరు చాలా అందంగా మంచి మనసుతోటి అందరితో ప్రేమగా మాట్లాడతావు, అబద్ధాలు అస్సలు మాట్లాడదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతావు బిడ్డ. దానివల్ల కొంతమంది నీ నుంచి దూరం అయిపోతున్నారు. చిన్నప్పటి నుంచి నువ్వు ఎన్నో కష్టాలతోనే పెరిగావమ్మా, ఎన్నో బాధలు పడ్డావు. నీ జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నావు. నీ కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి, దానికోసం ఎంతగానో కష్టపడుతున్నావు. నీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది తల్లి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుంచి నీకు విముక్తి లభించేలా నేను చేస్తాను. నీకు పట్టిన దరిద్రమంతా కూడా పోయేలా నేను చేస్తాను తల్లి. ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టంలో నీ కుటుంబ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయేలా చేస్తాను. మంచి మంచి శుభవార్త వింటావు తల్లి. నీకు ఆర్థిక పరంగా చాలా కలిసి వస్తుంది. సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి తల్లి. నీ జీవితంలో కొంచెం మార్పులు కూడా జరుగుతాయి. ఈ నా బిడ్డకు తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంది. ఏ పని చేసినా తెలివితేటలతో చేస్తుంది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవమ్మా, బాగా ఆలోచించి తీసుకుంటావు. నువ్వు ఎవరిని మోసం చేసే మనస్తత్వం కాదు, కానీ నీ అనుకున్న వాళ్ళే నిన్ను మోసం చేస్తారని గుర్తుంచుకో బిడ్డ.
ఎవ్వరు కూడా నీకు సహాయం చేయవు. అయినా సరే నువ్వు మాత్రం అందరి మంచి కోసం ఆలోచిస్తావు. నీకు మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా నీ మంచి మనసు వల్లే తొలగిపోతాయి. నువ్వు ఏ పని చేసినా సరే ఊహించిన ధనలాభం కలుగుతుంది. నీకున్న అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి తల్లి. అనుకున్న బాధ అంటే అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం నీకు అనుకూలంగా ఉంటుంది. సంపాదన పెరుగుతుంది. నువ్వు ఎవరైనా సరే నీకు వెన్నంటి నీ ధైర్యం అంటే దైవం నడిపిస్తుందని చెప్పాను కదా. ఆ దైవం ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతావు తల్లి. ఏ పని చేసినా సరే నువ్వు అందులో విజయం సాధిస్తావు. నీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. నీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. నీ అనుకున్న జీవితం ఉంటుంది తల్లి. ఎవరైతే నువ్వు ఏదైతే మంచి స్థాయికి చేరాలనుకుంటున్నావో మంచి స్థాయికి వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి లాభాలతో మంచి స్థాయిలో ఉంటావు తల్లి. ఎవరూ ఊహించని కని విని రీతిలో ఉంటావు. నువ్వు ఏదైతే అంటే నీకు కాస్త కోపం ఎక్కువగా ఉంటుందమ్మా, కానీ ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరు ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతావు కానీ కోపంతో అంటావు కానీ ఆ తర్వాత ఎందుకన్నానా అని జాలిగుణం కూడా నీకు ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తావు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తావు. ఏ సమస్య వచ్చినా సరే, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా సరే తోడుగా ఉంటావు. నీకు జీవితంలో ఏదైనా సరే సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం అహర్నిశలు కూడా కష్టపడుతున్నా బిడ్డ. నీ యొక్క కష్టానికి సరైన మార్గాన్ని, సరైన గుర్తింపు లభించే బాధ్యత నాదే. నువ్వు కష్టపడి పని చెయ్యు, ఫలితాన్ని నేను అందిస్తాను తల్లి. అర్థమైంది కదమ్మా? ఇక నుంచైనా సరే ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో కూడా తెలుసుకో. ఎవరైనా నీ ముందుకు వచ్చి ఇది మంచి అంటే మంచిగా మాట్లాడితే గుడ్డిగా నమ్మేస్తున్నావమ్మా. వారినే మంచివారుగా నమ్మి అన్ని విషయాలు కూడా చెప్పుకుంటున్నావు. వారేం చెప్తున్నారంటే నీ వెనకాల అయ్యో నీకెలా జరిగిందా, అయ్యో నువ్వు మంచివాడివి అని నీ ముందు నిన్ను నమ్మించి మంచిగా మాట్లాడి నీ వెనక చెడు ప్రచారం చేస్తున్నారు బిడ్డ. అందుకే తల్లి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి గుర్తుంచుకో. ఒక స్త్రీ నిన్ను గమనిస్తూనే ఉందమ్మా. నువ్వు ఏం చేస్తున్నావో, ఎక్కడ ఉన్నావో, ఎలా ఉన్నావో ప్రతీది కూడా గమనిస్తుంది. అది నీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, చుట్టుపక్కల వారిలో కావచ్చు, రక్త సంబంధికుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, ఎవరైనా సరే ఒక స్త్రీ నిన్నే కనిపెట్టుకుంటూ నువ్వు ఏం చేస్తున్నావో అని గమనిస్తూ ఉంటుంది. నువ్వు అంటే నీపైన కుట్ర పన్నాలని చూస్తుంది. నువ్వు ఎప్పుడు దొరుకుతావని చూస్తుంది. నిన్ను ఎలా తొక్కేయాలని చూస్తుంది. కానీ నీ ముందు ఆ స్త్రీ నీతో మంచిగా నటిస్తూ నీ మీద ప్రేమ ఉన్నట్లుగా, నీతో అంటే నీతో సంతోషంగా ఉన్నట్లుగా నటిస్తుంది తల్లి. కానీ నువ్వు ఎప్పుడు దొరుకుతావా, నిన్ను ఎప్పుడు అందరి ముందు హేళన చేయాలా, నిన్ను అందరి ముందు పలచన చేయాలని ఆ స్త్రీ అహర్నిశలు కూడా నిన్ను చూస్తూను గమనిస్తూనే ఉంది. కాబట్టి అలాంటి స్త్రీ యొక్క ప్రవర్తన తన మాటల ద్వారా, తన యొక్క చేతల ద్వారా తెలుసుకుని నీకు నువ్వే రక్షించుకోవాలి తల్లి. అందుకే ఈ సందేశం ద్వారా నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నానని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.